గౌరవ శ్రీమతి జయ బచన్ MP పార్లమెంటులో చాలా ముఖ్యమైన సమస్యను లేవనెత్తారు. దానికోసం మేము ఆమె ప్రసంగం క్రింద పునరుత్పత్తి చేసినందుకు ఆమెకు నమస్కరిస్తున్నాము. సీనియర్ సిటిజన్లను చంపండి. ప్రభుత్వం అందరినీ చంపాలి. 65 ఏళ్ల తర్వాత పౌరులు ఎందుకంటే ఈ దేశ నిర్మాతలపై దృష్టి పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. భారతదేశంలో సీనియర్ పౌరుడిగా ఉండటం నేరమా? భారతదేశంలోని సీనియర్ పౌరులు 70 సంవత్సరాల తర్వాత వైద్య బీమాకు అర్హులు కాదు. వారు పై రుణం పొందరు. డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వలేదు. వారికి ఏ పని ఇవ్వరు. అందువల్ల వారు మనుగడ కోసం ఇతరులపై ఆధారపడతారు. వారు పదవీ విరమణ వయస్సు వరకు అంటే 60 నుంచి 65 వరకు అన్ని పన్నులు, బీమా ప్రీమియంలు చెల్లించారు. ఇప్పుడు సీనియర్ పౌరులు అయిన తర్వాత కూడా వారు అన్ని పన్నులు చెల్లించాలి. భారతదేశంలో సీనియర్ పౌరుల కోసం ఏ పథకం లేదు. రైల్వే విమాన ప్రయాణంలో 50% తగ్గింపు కూడా నిలిపివేయబడింది. చిత్రం యొక్క మరొక వైపు ఏమిటంటే, రాజకీయాలలో ఉన్న సీనియర్ పౌరులకు ఎమ్మెల్యే, ఎంపీ లేదా మంత్రికి సాధ్యమైన ప్రతి ప్రయోజనం ఇవ్వబడుతుంది మరియు వారికి పెన్షన్లు కూడా లభిస్తాయి. ఇతరులందరికీ, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు తప్ప, ఒకే విధమైన సౌకర్యాలు ఎందుకు నిరాకరించబడుతున్నాయో అర్థం చేసుకోవడంలో విఫలమయ్యాను. పిల్లలు తమ గురించి పట్టించుకోకపోతే వారు ఎక్కడికి వెళ్తారో ఊహించుకోండి. దేశంలోని పెద్దలు ఎన్నికల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళితే అది ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపుతుంది. పరిణామాలను ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రభుత్వాన్ని మార్చే శక్తి శ్రీమతికి ఉంది, వారిని పట్టించుకోవద్దు. ప్రభుత్వాన్ని మార్చడానికి వారికి జీవితకాల అనుభవం ఉంది. వారిని బలహీనులుగా భావించవద్దు. వృద్ధుల ప్రయోజనాల కోసం చాలా పథకాలు అవసరం. సంక్షేమ పథకాల కోసం ప్రభుత్వం చాలా డబ్బు ఖర్చు చేస్తుంది, కానీ పౌరుల గురించి ఎప్పుడూ గుర్తించదు. దీనికి విరుద్ధంగా, బ్యాంకుల వడ్డీ రేట్ల తగ్గింపు కారణంగా సీనియర్ పౌరుల ఆదాయం తగ్గుతోంది. కుటుంబం అండ్ స్వీయ పోషణ కోసం వారిలో కొందరు తక్కువ పెన్షన్ పొందుతున్నట్లయితే, అది కూడా ఆదాయపు పన్ను పరిధిలోకి వస్తుంది. కాబట్టి సీనియర్ పౌరులు కొన్ని ప్రయోజనాల కోసం పరిగణించాలి. 1. 60 ఏళ్లు పైబడిన పౌరులందరికీ తప్పనిసరిగా పెన్షన్ ఇవ్వాలి. 2. ప్రతి ఒక్కరికీ హోదా ప్రకారం పింఛన్ ఇవ్వాలి. రైల్వే, బస్సు అండ్ విమాన ప్రయాణాలలో రాయితీ. 4. చివరి శ్వాస వరకు అందరికీ బీమా తప్పనిసరిగా ఉండాలి అండ్ ప్రభుత్వమే ప్రీమియం చెల్లించాలి. 5. సీనియర్ పౌరుల కోర్టు కేసులు ముందస్తు నిర్ణయానికి ప్రాధాన్యత ఇవ్వాలి. 6. అన్ని సౌకర్యాలతో ప్రతి నగరంలో సీనియర్ పౌరుల గృహాలు.
7. 10 నుంచి 15 ఏళ్ల పాత కార్లను రద్దు చేసే నిబంధనను ప్రభుత్వం సవరించాలి. ఈ నిబంధన కేవలం వాణిజ్య వాహనాలకు మాత్రమే వర్తింపజేయాలి. మా కార్లు లోన్పై కొనుగోలు చేయబడ్డాయి అండ్ మా ఉపయోగాలు 10 సంవత్సరాలలో 40 నుండి 50,000 కిమీ మాత్రమే. మా కార్లు కొత్తవాటిలా బాగున్నాయి. మా కార్లు స్క్రాప్ చేయబడితే మాకు కొత్త కార్లు ఇవ్వాలి. దీనిని అన్ని సోషల్ మీడియాలో షేర్ చేయాలని నేను సీనియర్ పౌరులు మరియు యువత అందరినీ అభ్యర్థిస్తున్నాను. సబ్కా సాథ్, సబ్కా వికాస్ అంటూ అన్నివేళలా చిత్తశుద్ధితో మాట్లాడే ఈ ప్రభుత్వం జాతి నిర్మాణంలో తమవంతు కృషి చేసి ఇప్పుడు అత్యున్నత స్థాయికి చేరుకున్న వారి అభ్యున్నతికి కొంతైనా కృషి చేస్తుందని ఆశిద్దాం. దయచేసి మీ స్నేహితులు, సీనియర్ పౌరులు మరియు శ్రేయోభిలాషులతో భాగస్వామ్యం చేయండి.